హోటళ్లలో అల్పాహారం తినే అలవాటుందా? అయితే జాగ్రత్త, మీ ఆరోగ్యాలు హరించుకుపోయినట్లే. పెద్దపల్లి పట్టణంలో రుచికరమైన అల్పాహారాలు అతి తక్కువ ధరకే అల్పాహారాలని ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న ఓ హోటల్పై మున్సిపల్ శాఖ అధికారులు కొరడా ఝుళిపించారు. ఓ పాత్రికేయుడిచ్చిన సమాచారంతో రంగంలోకి దిగిన మున్సిపల్ శాఖ సిబ్బంది పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అన్నపూర్ణ హోటల్పై దాడి నిర్వహించి ఐదు వేల రూపాయలు ఫైన్ వేశారు. టిఫిన్ చేస్తున్న నిర్వాహకునికి చట్నీలో రెండు ఈగలు రావడంతో ప్రజల ఆరోగ్యంపై చెలగాటమాడుతున్న హోటల్ నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని తక్షణమే మున్సిపల్ శాఖ కమిషనర్కు సమాచారం ఇవ్వడంతో క్షణాల్లో రంగంలోకి దిగిన మున్సిపల్ సిబ్బంది తక్షణమే హోటల్ నిర్వాహకునికి ఫైన్ వేసి మరోసారి ఇలాంటి చర్యలు జరిగితే హోటల్ సీజ్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. పెద్దపల్లి పట్టణంలోని పలు హోటళ్లలో ఇదే పరిస్థితి ఉందని పెద్దపల్లి పట్టణ ప్రజలు సైతం చర్చించుకుంటున్నారు. రుచికరమైన బ్రేక్ఫాస్ట్ అంటూ ప్రజలను రోగాల బారిన పడేసేందుకే హోటల్ నిర్వాహకులు నాణ్యత ప్రమాణాలు పాటించకుండా హోటల్ నిర్వహిస్తున్నారని, ప్రతి హోటల్పై ప్రతిరోజు అధికారులు పర్యవేక్షణ చేస్తే పెద్దపల్లి పట్టణంలోని హోటల్లో భాగవతాలు బయటపడతాయంటూ స్థానికులు పేర్కొంటున్నారు. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న ఇలాంటి హోటళ్లను తక్షణమే సీజ్ చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
ఖమ్మం దగ్గరలో ఉన్న అన్నపూర్ణ హోటల్లో ఈరోజు కలుషితమైన ఆహారము, చీమలు దోమలు పడి నా ఆహారం పెడుతుండ్రు. అదేవిధంగా ఈ హైవే రోడ్లో వేలాది కిరాయిలు ఉన్న పరిస్థితులలో వీళ్ళు ఒక ఇరవై రూపాయలకే టిఫిన్ చేసి టిఫిన్ పెడుతుండ్రు. అదేవిధంగా అరవై రూపాయలకే ఫుల్ భోజనం పెడుతుండ్రు. కొంత కొంతమంది రెస్టారెంట్ల వందలకు వందలు తీసుకున్నా కానీ వాళ్ళకు కిరాయిలు వెళ్తలేవని ఈ పిల్లగాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి ఇలా వీళ్ళతోటి వెట్టి చాకిరీ చేస్తుండ్రు. ఈ పిల్లగాడు ఎవరైతే ఉన్నారో బాల కార్మికుడు అని మాకు డౌట్ ఉన్నది. అది ఆధార్ కార్డు అడిగినా కానీ ఇవ్వడం లేదు. కనుక ఒకవేళ ఆధార్ కార్డులో మాత్రం ఖచ్చితంగా ఈ పిల్లగాడు my minor అని తెలిస్తే మాత్రము ఈ అన్నపూర్ణ హోటల్ మీద సంబంధిత ఆఫీసర్లు కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, లేబర్ ఆఫీసర్ కావచ్చు, పోలీసు వారు కానీ ఎవరైనా కానీ దీన్ని స్పందించి అసలు అన్నపూర్ణ హోటల్ అనేది ఎట్లా జరుగుతుంది, దీని మీద ఇంత తక్కువ రేటుగా ఎట్లా ఎందుకు పెడుతుండ్రు, ఇంత నాణ్యత లేదు లేని ఈ భోజనం కానీ ఇడ్లీ కానీ ఇవన్నీ ఎందుకు పెడుతుండ్రు? ఎందుకంటే ఇరవై రూపాయలకే టిఫిన్ అని అందరు వస్తుండ్రు కానీ అంటే ఎంత ఎంత దాన్ని రుచికరంగా ఏమున్నది ఎట్లా ఉన్నదని చూడండి, ఏ ఇరవై రూపాయలు అని అని వస్తుర్రు. కానీ దీని మీద సంబంధిత ఆఫీసర్లను దీని మీద ఎవరు ఎవరు దీనికి ఓనరు అనేది కూడా తెలవడం లేదు. కనుక దీని మీద వెంటనే చర్య తీసుకొని ఈ పిల్లగాడు మైనర్ అయితే మాత్రము వీళ్ళకున్న అన్నపూర్ణ ఏది వ్యవస్థ అనేది ఏదైతుందో ఆ హోటల్ నడుపుతుందో దీని ప్రతిదీ కూడా క్లారిటీ చేసినాకనే అన్నపూర్ణ హోటల్ మీద మళ్ళీ ముందుకు పోవాలి. లేదంటే దీని మీద పెద్ద ఎత్తున మేము ధర్నాలు రాస్తారోకోలు చేస్తాం.